సీత ఏం మాట్లాడావు?
నీకెందుకు చెప్పాలరా ఫూల్.
చెప్తావా? చిన్నప్పుడు సరోజా ఆంటీతో ఏడ్ చేసావు చెప్పియాలా?
నువ్వు ఆగరా, తను అబ్రాడ్ వెళ్దాం అనుకుంటుందంట.
అంటే ఎక్కువ ఆలోచించకు, అబ్రాడ్ అని నాకు తెలియదు అనుకోకు, నీకు తెలుసా లేదని అడిగాను.
వేరే దేశం. ఎర్రోడా.
రే ఏం మాట్లాడాడు రాడు?
వదినా వేరే దేశం వెళ్ళిపోద్దట చదువుకోవడానికి.
అది వాడికి ఎందుకు చెప్తుందిరా? ఇదేనా చెప్పాడు ఆడు నీకు?
అదే అన్నాడు రా.
వెళ్ళిపోతుందా?
ఒరే రామ్ కూడా కనిపించాడా?
కనిపించలేదురా.
బాబాయ్ రామ్ కూడా ఎక్కడ కనిపించాడా?
ఇందాకలా చెరువు గట్టు దగ్గర చూశాను రా.
సరే బాబాయ్. ఊరిని ఇక్కడున్నావా? ఏమైందిరా అలా ఉన్నావు? ఏరా సీత కోసమేనా ఏడుస్తున్నావు? మరి మామ ఏడిది సీతని ఎందుకు పెళ్లి చేసుకున్నాను చెప్పావు?